చోట్ల నిర్మించిన ఇల్లు పెచ్చులు ఊడుతూ నిరుపయోగంగా మారాయి. నిజామాబాద్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన మరింత సమాచారం మా రిపోర్టర్ కిషోర్ అందిస్తారు.
పేదవాడి సొంతింటి కల కలగానే మిగిలిపోతుందని చెప్పవచ్చు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఇటు పేదవాడికి మాత్రం అటు డబుల్ బెడ్రూమ్లు మాత్రం అందట్లేదని తెలుస్తుంది. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని నాగారంలో ఉన్నాం. నాగారంలో చూసుకున్నట్లయితే అటు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డబుల్ బెడ్రూమ్ గత ప్రభుత్వ హయాంలో 15,350 డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేసింది. టెండర్ విధానంలో నిర్మాణ పనులు కాంట్రాక్టర్లకు అప్పగించగా సుమారు ఇప్పటి వరకు మాత్రం 3,700 ఇండ్లు మాత్రమే పూర్తయ్యాయి. అందులో 2,120 ఇండ్లను మాత్రమే పంపిణీ చేసి 1,580 ఇండ్లను పెండింగ్ లో పెట్టారు. ప్రస్తుతం మనం నాగారంలో చూసుకున్నట్లయితే పూర్తిగా నిర్మించిన 400కు పైగా నిర్మాణం చేసిన డబుల్ బెడ్రూమ్లు పిచ్చి మొక్కలతో నిండిపోయిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మనం చూసినట్లయితే ఇప్పటికే దర్వాజాలు కావచ్చు, కిటికీలు కావచ్చు దొంగల పాలైన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. పూర్తిగా నాణ్యత లోపం వల్ల సిమెంటు పెచ్చులూడి కింద పడిపోతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే నిర్మించి 3 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా లబ్ధిదారులకు పంపిణీ చేయకపోవడం పట్ల లబ్ధిదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా సుమారు 1,580 ఇండ్లు పూర్తయినప్పటికీ కూడా పంపిణీ చేయని పరిస్థితి. అయితే మనకు ప్రస్తుతం కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు. కాలనీ వాసుల్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎప్పటి నుంచి ఈ ఇల్లు ఇలా ఉన్నాయి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పేరు మార్చి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇద్దామని చెప్పి నిర్ణయిస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ చర్య ముందరికి సాగుతలేదు. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా? అతి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల లోపే ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాలను పంపిణీ చేయాలా? ఇంకానేమో ఇప్పటి వరకు 7 సంవత్సరాలు దాటిపోయింది. ఈ ఇల్లు చాలా రోజులుగా అట్లాగే ఉండి పాడైపోతున్నాయి. అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఇక్కడ చాలా ఎట్లా అంటే పరిస్థితి ఘోరంగా ఉంది. ఇన్ని లక్షల కోట్లు ప్రజా ధనాన్ని ప్రభుత్వాలు దుర్వినియోగం చేయడము చాలా శోచనీయము, చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. ఇవి ఇస్తేనన్నా కొంచెం గరీబ వాళ్ళకి, పేదవాళ్ళకి ఈ ఇల్లులు ఇస్తేనన్నా కొంచెం వాళ్ళు ఉంటూ వాళ్ళ జీవనాన్ని గడుపుకుంటారు. ఇల్లు లేకుండా బయట కిరాయి ఉంటూ పరిస్థితులు బాగా లేకుండా ఇల్లు నడుపుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు ఎంపిక చేస్తూ వాళ్లకు ఇల్లును ఇప్పుడు నిర్మించిన ఇల్లును మరమ్మతులు చేసి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేస్తేనే ఇప్పుడు ప్రజలలో ఈ మంచి భావనలో ముందరకు పోవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను.
మరికొంతమంది ఉన్నారు, చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది? మొత్తం నిర్మించిన ఇల్లు కూడా మొత్తం పాడై పిచ్చి మొక్కలు ఉన్నాయి, అలాగే గ్రిల్ డోర్లు అవన్నీ ఎత్తుకుపోయిన పరిస్థితి.
ఇక్కడ ఈ నిర్మించి ఇప్పుడు మినిమం అంటే ఒక 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యి ఇప్పటి వరకు ఇయ్యక ఇదంతా కూడా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇండ్లు గురించి వస్తాయని ఎంతో మంది ఆశ పెట్టుకొని ఉన్నారు. నిరుపేదలు, అర్హులకు అందరికీ ఈ ఇండ్లు ఇచ్చి ఇక్కడ ఏరియాని డెవలప్ చేయాల్సిందిగా మేము ఈ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంతకుముందు గత ప్రభుత్వము చేసిన తప్పిదాలే ఈ గవర్నమెంట్ కూడా చేస్తున్నది. ఈ యొక్క ఇండ్లని మరమ్మతులు చేసి ఎంబడే ఇక్కడ ఉన్న అర్హులందరికీ కూడా ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం.
మీరు చెప్పండి అన్న, మీ ప్రధానమైన డిమాండ్ ఏంది? ఇక్కడ కావచ్చు, న్యూ కలెక్టరేట్ కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా ఇలాగే ఉంది, ఎలా ఏమని చెప్తారు?
ఇప్పుడు ఈ ప్రజానాయకులకు ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీ చూసుకోవడానికి టైం సరిపోతలేదు. ఎంతసేపు ప్రభుత్వాల పేర్లు మార్చడం, పథకాల పేర్లు మార్చడం, ఇందిరమ్మ కాలనీ అంటారు, కేసీఆర్ అంటారు, ఏదో కానీ మామూలుగా పేద ప్రజలకు మాత్రం అందింది అయితే ఇప్పటికైతే ఏం లేదు. ఏదో చేస్తున్నాం, అది చేపిస్తున్నాం అని మోచేతికి బెల్లం చెప్పి పెట్టినట్టు చూపిస్తున్నారు తప్ప ఏది కూడా చేసింది అయితే లేదు. గత 8 సంవత్సరాల నుంచి గట్టినే ఉన్నాయి. ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నారు, ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం అని అందరూ వస్తా ఉన్నారు. ఎంపీ వస్తారు, ఎమ్మెల్యే గారు వస్తారు, ప్రభుత్వ లాస్ట్ టైం గవర్నమెంట్ మినిస్టర్లు కూడా వచ్చిండ్రు. కానీ వచ్చి కూడా 5 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికైతే ఇచ్చింది అయితే ఏం లేదు.
ఎన్నో సంవత్సరాలుగా నిర్మించిన ఇండ్లు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిపోయినాయి. అలాంటి ఇండ్లను పునర్నిర్మించి రిపేర్లు చేసి మాత్రం అటు పూరిగడిసెలో ఉన్న పేదవారికి, లబ్ధిదారులకు అందించాలని మాత్రం స్థానికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో కిషోర్, రాజ్.